రోడ్డు మీద వచ్చేటప్పుడు ఎరిగినాయేమో, రోడ్డు మీద వచ్చేటప్పుడు ఎరిగినాయేమో. చక్కెర లేదు, పంచర్ లేదు, ఆడు తాతకి నీ తాతకు పోయి చెప్పుకోరా కుక్క. చక్కెర లేదు, పంచర్ లేదు, ఆడు తాతకి నీ తాతకు పోయి చెప్పుకోరా కుక్క. నేనా నువ్వు కుక్క మొహోడా, నువ్వా నేను ఉందా? నేనా నువ్వు కుక్క మొహోడా, నువ్వా నేను ఉందా?
పెంట మొహోడా,
అరే పోరా కుక్క మొహోడా, ఏంద్రా?
పెంట మొహోడా.
అరే పోరా కుక్క మొహోడా, ఏంద్రా? కళ్ళు మూసుకొని వస్తున్నావు ఏందట ఆడు నువ్వు, కళ్ళు మూసుకొని వస్తున్నావు ఏందట ఆడు నువ్వు. వీడి చేత మనం వినేదేంద్రా, మేము వేదావా? వీడి చేత మనం వినేదేంద్రా, మేము వేదావా?
మీరు పంచాయతీ కాడికి అందరూ వచ్చారు, సెక్రటరీ అందరూ.
ఎందుకురా పంచాయతీ
అవును, ఆ పేడకాళ్ళు పేడ దొడ్లు మొత్తం ఏడేస్తారు, పేడేశారు, రోడ్డు సగానికి వేసి పెట్టారు.
పేడ ఏడత్తది, ఏడత్తది. ఆ రోడ్డు మీద ఎత్తే రోడ్డు మీద రోడ్డు మీద ఆడేస్తారా?
ట్రాక్టర్లు తిరగొద్దా? ఏందే మీ ఇంటికాడ మీ స్థలంలో వేసుకోవాలా?
ఆ రోడ్డు మీద వచ్చేటప్పుడు మా స్థలం ఎట్లా?
యా, రోడ్డు మీద సగానికి వచ్చింది పేడ.
రే నువ్వు మీ ఇంటికాడ ఏరుతున్నావా? మీ ఇంటికాడ ఏరుతున్నావు నువ్వు?
నేను చెప్పేది విను.
ఎంత దూరం మీ ఇంటికాడ ఏరుతున్నావా?
మీరు రోడ్డు మీద దాకా వచ్చిందంట.
ఎడకన్నా వెళ్ళేటప్పుడు అర్జెంటుగా వచ్చింది, ఏడ ఏరకుతా? ఎవరు స్థలంలో ఏరగవా?
అవునయ్యా, అవును. వెళ్ళే రోడ్డు మీద సగానికి ఎందుకు వేశారు మీరు?
ఎందుకంటే వచ్చింది ఎరిగిని, వచ్చింది ఎరిగినిరా.
ఏంది కాదు, మీరు ఎత్తుకొచ్చి వేశారు అక్కడ.
మేము ఎందుకేసాము? నువ్వు చూసావుట్రా?
పేడకాయలు మొత్తం తీసుకొచ్చి ఆడేశారు మీరు.
మేము పేడకలు ఏడేసామురా, ఏడేసాం.
ఏడేశారు? మీ ఇంటికాడ నుంచి కొంచెం రోడ్డు మీకు వచ్చింది అది.
రోడ్డు మీద వచ్చేటప్పుడు ఎరిగినాయేమో, రోడ్డు మీద వచ్చేటప్పుడు ఎరిగినాయేమో.
అవునయ్యా, రోడ్డు మీదకి వచ్చింది కాబట్టి వెళ్ళి ట్రాక్టర్కి ఇబ్బంది అయిందని చెప్పి కంప్లైంట్ ఇచ్చారు సచ్చు మన కాడికి వచ్చి.
ఎవరాడా కంప్లైంట్ ఇచ్చేదే?
ఎవరిచ్చింది?
రోడ్డు మీద
ఏందే
ఎవరు కంప్లైంట్ ఇచ్చింది?
ఏడాడతారా?
ఏందే రోడ్డు మీరు పేడకాయలు తీసుకెళ్ళి ఆడేశారు,
రోడ్డు మీద వచ్చే గొడ్డు రోడ్డు మీద ఏడాడతా?
మేము స్థలంలో వేస్తారు.
ఏడేస్తాను, ఐదు దెబ్బలు వేస్తాం మా చేలు మా స్థలంలో.
మైదే పేడేశారు. మీ స్థలం పక్కన రోడ్డు ఉంది, ఆ రోడ్డు మీద వేసారు.
రోడ్డు
రోడ్డు మీద ఎందుకు
ట్రాక్టర్ పొలాల్లోకి వెళ్ళొద్దా?
రోడ్డు మీద వేస్తారా?
రోడ్డు మీద ఎందుకు వేస్తారా?
రోడ్డు మీద వేస్తారా?
రోడ్డు మీద వేస్తారంట్రా.
రోడ్డు మీదకి వచ్చింది,
ఎవరు
ఎందుకు వచ్చింది?
రోడ్డు మీదకి వచ్చింది.
పిచ్చి పువ్వు, ఎవరు పిచ్చి పువ్వు,
నువ్వు చూసావా?
ఏ
పిచ్చి పువ్వు మాటలు మాట్లాడు.
నువ్వు చూసావా?
పంచాయతీలు మొత్తం వచ్చారు రండి.
అరే ఎదవ మాటలు మాట్లాడతావు ఎవరు నువ్వు?
నేను చెప్పేదేను ఇప్పుడు చెప్పేదేను, మీది రోడ్డు మీద ఎక్కింది.
ఏంది నువ్వు చెప్పేది? ఏంది నువ్వు చెప్పేది? ఏ ఎక్కిలేదు ఎక్కలేదు పోరా నువ్వు.
ఇప్పుడు వాళ్ళు వచ్చి కంప్లైంట్ ఇచ్చారు, జరిమానా వేశారు మీకు.
ఎవరాడు కంప్లైంట్ ఇచ్చిందా?
ఏంది
ఎవడు
ఎవడాడు?
50,000 జరిమానా
ఎవడు
ఆడు
వేశారు మీకు.
ఎవరికి మాకా
వచ్చినప్పుడు చూద్దాం పోరా. ఎవడాడు?
మీకే.
ఎంత చేశాడు?
ఎందుకురా?
మీరు పేడకళ్ళు ఎందుకు వేశారు?
మా ఇష్టం రా. బరిగొడ్లు రోడ్డు మీద వచ్చేటప్పుడు వేస్తాయి.
డైరెక్ట్ తీసుకెళ్ళి పొలంలో చింపుకోండి,
ఏ పొలంలో తర్వాత చెప్పుకుంటావు రా. నువ్వు చెప్పేది ఏందిరా?
తర్వాత చింపుకున్నా కాదు.
నువ్వు చెప్పేది ఏందిరా?
మరి ఆడెందుకు వేసావు నువ్వా పేడకల్లా?
మేము రోడ్డు మీద వేయలేదా?
పేడ వచ్చింది రోడ్డు మీద ఏరతారా?
రోడ్డు మీద వేయలే మేము.
కుక్క పెంటలేరా వాడా?
ఏ అరే నక్క మొహోడా, అరే నక్క మొహోడా, అరే దోసకాయ మొహోడా, ఎవరా నీకేం దిక్కు తెలవట్లేదు ఎవరాడా?
నువ్వు ఏడేసా? ఇవన్నీ కాదు కానీ రండి, పంచాయతీలు వచ్చారు, సెక్రటరీ వచ్చాడు, ఎంఆర్ఓ వచ్చాడు, అందరూ వచ్చారు.
సెక్రటరీ ఎవడు మాకు? ఎవడు
చక్కెర లేదు, పంచర్ లేదు, ఆడు తాతకి నీ తాతకు పోయి చెప్పుకోరా కుక్క.
ఎవడు?
చక్కెర లేదు, పంచర్ లేదు, ఆడు తాతకి నీ తాతకు పోయి చెప్పుకోరా కుక్క.
ఇప్పుడు 25 ఇగో చెప్పేది నేను, 50,000 రూపాయలు వాళ్ళు వచ్చి ఆడ జరిమానా వేశారు, అది కట్టాలి మీరు.
ఆడు తాతకి నీ తాతకు పోయి చెప్పుకోరా. ఏయ్ ఎవరాడా 50,000?
ఎవరికి వేసింది?
50,000 దేనికి వస్తాడు ఆడు నువ్వు?
మరుగుడ్లు పేడ ఆడేశారు మీరు.
ఏ మా ఇష్టం వచ్చిన కాడేస్తావురా పోయి ఆడు నీ.
అవునయ్యా, మీ ఇంటి ముందు సిమెంట్ రోడ్డు మీద వేస్తావు నువ్వా?
ఏ ఆడు నువ్వు నీ చిక్కున్న కాడ చెప్పుకోండిరా.
సిమెంట్ రోడ్డు మీద వేసారు, ఎందుకు వేశారు?
వేస్తా నీ మిట్టి మీద.
వేలా సిమెంట్ రోడ్డు వేలా వేలా
ఏ
ఎక్కింది సిమెంట్ రోడ్డు ఎక్కింది మీ ఇంటికాడ.
నువ్వు చూసావా?
ఎక్కినావా వేసిందావా ఏం చేయమంటా?
నువ్వు చూసావా?
ఎక్కింది
నువ్వు చూసావా?
ఏంది వెళ్దాంపా అండి,
వేసిందావా?
ఎక్కడలేదు.
వెళ్దాంపా.
మాకు అవసరం వచ్చారు.
మీ ఇప్పుడు వచ్చారు. యో ఆగు, ఏంది నువ్వు,
చేస్తాను. ఏంది
ఏంద్రా
ఏం
ఏ చెప్పు.
ఏంద్రా ఏంద్రా
చెక్కలు మోగించేవాడా?
ఏ చక్కెర మోగుతాయి.
చెక్కలు మోగిస్తాడు చెక్కలు.
ఏ చక్కెర
ఎడత మొహోడా, ఎడత మొహోడా, ఏం అర్థం అవుతున్నారు నీకు?
ఇగో ఇక చెప్పేదేను, నేను చెప్పేదేను, ఆ మార్వాడిలాగా బూందీ తయారు చేసేవాడా నువ్వు?
లోకల్ సొమ్ము తింటున్నావా? ఏ పోరా, అరే పోరా రే, ఎవడు రీడు యాదవా యాదవా యాదవ, అరే పోరా రే.
కాదు చూడు, సెంటర్లో సమోసాలు వేస్తాడు చూసా, పావు బజ్జీలు, అట్లా ఉన్నావు నువ్వు.
నేనా నేనా నువ్వు కుక్క మొహోడా, నువ్వా నేను రవందా, నేనా నువ్వు కుక్క మొహోడా, నువ్వా నేను రవందా, నువ్వా నేను రవందా కుక్క మొహోడా.
ఇప్పుడు ఇవన్నీ కాదు, పదలాంప.
ఏడకెళ్ళేది?
ఏడకు వచ్చేది పోరా రే.
వాళ్ళందరూ వచ్చారు, రామన్నారు మిమ్మల్ని.
ఏ ఎవడు రమ్మంది పో చెప్పుకో ఆడికి,
ఎవడాడు?
ఇగో ఇప్పుడు నేను వెళ్ళి ఏం చెప్పమంట?
నీకు ఎవడో చెప్పుకో. ఏం చేస్తావు?
ఏ చెప్పు చెప్పుకో.
రావురా అని చెప్పు.
పేడకాలు ఎందుకు వేసా మరి?
పేడకాళ్ళు ఎత్తా 100 సార్లు వేస్తావురా.
అసలు ఇదే కాదు, మీ బర్రెలు రోడ్డు మీద ఏరుకుంటూ వెళ్తున్నా, అది కూడా తప్పు.
యాతయి యాతయి యాతయి
ఆగు, ఎందుకు వేస్తారు?
ఏ రోడ్డు మీద
ఎందుకంటే
అసలు వద్దని చెప్పారు వాళ్ళు.
ఏడతారా? ఏ
పేడ అనేది రోడ్డు మీద పడకూడదని చెప్పారు.
ఎవడాడు చెప్పింది? ఎవడు?
నువ్వు మీ ఇంటికాడ ఏరతావా? మీ లెట్లోనే ఏరతావా?
స్వచ్ఛ భారత్ అని చెప్పారు కదా నీకు.
బయటకు వస్తే ఏరకవాటరా రే.
ఏంది ఇగో ఇవన్నీ నీకు అనవసరం అయ్యా.
ఏంద్రా ఏం మాటలు రే?
నేను ఇగో చెప్పేది నేను, బర్రె గొడ్లు కావాల్సి
ఏది చెప్పు.
తిక్కరాకి పక్క నాకు తిక్కరాకితే మంచివాడు కాదు.
గంపలు కట్టండి ఏరకుండా.
ఎవడు కట్టేది?
ఏ
ఏడు కట్టేది మేము?
ఏయ్ అట్లా ముడ్డుకి గంపలు కట్టండి
ఏంద్రా యాదవా,
ఏది కట్టాలా?
రోడ్డు మీద పడకుండా.
నీ ముడ్డి కడతావురా గంపలు, నీ ముడ్డి కడతాం కట్టించుకో, గంపలు నీ ముడ్డి కడతాం కట్టించుకో.
ఇప్పుడు సార్ ఆడకార్రా ఆడకార్రా, ఇగో రోడ్డు మొత్తం చండాన్ని చేసి రోడ్డు మీద పేడ ఎత్తుకెళ్ళి నువ్వు రోడ్డు మీద వేస్తావు నువ్వా?
నీ ముడ్డి కడతా ఎవరు ఆడక రోడ్డు మీద ఏంద్రా 100 సాట్లు ఎత్తాంరా నీ చేత చెప్పుకో.
ఎందుకు వేస్తావు?
ఏ ఏంద్రా రే నీ గరాని ఏంద్రా, ఏంద్రా నువ్వు తెగ మాట్లాడుతున్నావు?
ఎందుకు వేస్తావు నువ్వు? నీ ఇష్టమా?
ఏ ఏంద్రా ఏ
ఆగు, పంచాయతీలో సెక్రటరీ వచ్చారు, పాండి.
వచ్చే చేత వచ్చే సెక్రటరీ వచ్చే చేత.
ఎవరు సెక్రటరీ ఎవడు పంచాయతీ ఎవడు పోరా, ఎవడు అడుగుడు.
ఇగో చెప్పేది నువ్వు,
ఏ పంచాయతీ సెక్రటరీ ఉద్యోగం ఉండదు, నీ ఉద్యోగం ఉండదు, ఎవరు ఉద్యోగాలు ఉండవు.
రేపు పేడ కానీ రోడ్డు మీద వేసి దానికి తీసుకొచ్చి నీ మొహాన్ని కొడతా అంతా పేడని.
పాఠాలు పెడితే మానవాయలాగా. ఏందే ఏంద్రా నువ్వు
ఎవరు?
ఏంది?
ఏంద్రా పేడ నా మొక్కలు కొడతావుట్రా? అరే ఎందుకు కొడతావురా, ఎందుకు కొడతావురా పేడ, ఎందుకు కొడతావురా?
ఆగు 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 ఆగు, ఎందుకు చేస్తా నేనా?
ఏంద్రా ఏ ఏంద్రా నువ్వు పొద్దాక మమ్మల్ని
ఎందుకంటే నువ్వు ఎందుకు వస్తావు? నువ్వు ఎందుకు వస్తావు?
ఇప్పుడు కాదు, వాళ్ళు వచ్చారు రా,
అడిగేదిరా? ఏ ఆడొస్తే మేము వచ్చేదిరా, ఆడెవడురా?
ఎవరు వచ్చేది? ఎవరు వచ్చేది?
పేడేశారు.
పోరా,
ఏది
ఇగో రేపు పొద్దున్న ఊర్లో ఉన్న పేడ మొత్తం ఎత్తుకొచ్చి మీ ఇంటి ముందు వేస్తా.
మంచి మంది చేస్తావు నువ్వు వేస్తావు వేస్తావు
ఎందుకు ఎత్తావురా, ఎందుకు ఎత్తా, ఎందుకు ఎత్తావురా, ఏ ఎందుకు ఎత్తావురా?
ఆగు ఆగు ఆగు, నువ్వు ఆగు, ఎందుకు చేయత్తనా?
ఏంద్రా ఏంది ఏంది
నేను ఇప్పుడే కేసు పెడతాను నీ మీద.
కట్టుకోపో కట్టుకోపోయి.
కేసు పెడతా పో, చెప్పుకో పో, పెట్టుకో పెట్టుకోరా పెట్టుకో.
ఆగు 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 ఆగు.
ఓ ఏంది రాదురా పో పెట్టుకో.
సరే ఎన్నొద్దు, మీరు ఒకసారి మాట చెప్పండి, వచ్చి తీసేస్తామని చెప్పు.
ఏ చెప్పి
ఏంది నీకు చెప్పేది?
ఆ పేడ తీసేస్తారని
మేము చెప్పి
ఏ వాడికి నీకు చెప్పాల్సినంత అవసరం నాకు లేదు పో.
చెప్పు, పేడ తీసేస్తారని చెప్పు.
ఏంది ఆడికి చెప్పేది? నేను పేడ తీసేది?
పెంట మొహోడా,
ఒరే పోరా కుక్క మొహోడా, ఏంద్రా?
పెంట మొహోడా,
ఒరే పోరా కుక్క మొహోడా, ఏంద్రా? ఏడు నక్క దోసకాయ మొహోడా,
ఎట్టున్నాడైనా
ఎట్లా నువ్వు ఎట్టున్నావు?
ఈడెవడురా?
చైనాలో పాములు తినేవాళ్ళ ఉన్నాడు.
నువ్వు ఎట్టుంటావా? నువ్వు
ఏనా?
నువ్వు ఎట్టున్నా
ఎట్టుంటావా?
ఏయ్
గబ్బిలాలు గబ్బిలా అమ్మేలాగా ఉన్నావు నువ్వు.
నువ్వు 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 కపిల
ఒరేయ్ ఒరేయ్, అసలు నీ ఎంత ఎదవ నేను ఎప్పుడు చూడలేదురా, ఇలాంటి ఎదవ అనుకోలేదురా. ఎదవ ఎందుకురా?
ఎందుకు ఎందుకు అవునా?
ఏంద్రా ఏంద్రా ఆడు ఆడు
పేడకాళ్ళు మీ బర్రె పేడల్లో ఏడయ్యారు, ఏడయ్యారు చెప్పు.
ఏడ రోడ్డు మీద వేస్తే
స్థలం వేసుకుంటాం
రోడ్డు మీద ఎందుకు ఎరుగుతున్నాయి?
తల మీద వేస్తారా?
మేము. రోడ్డు మీద వెళ్ళా, రోడ్డు మీద వెళ్ళి మేము
ఏయ్ ఏయ్
రోడ్డు మీద వేసారు,
వేలే వేలే ఎంత చేశారంట?
ఏంద్రా నీ వాదన ఏంది?
ఎందుకు ఎరికిచ్చా?
ఏంది ఎందుకు ఆడైనా వస్తాయి?
అటు ముడ్లు గంపలు కట్టు.
నువ్వు కట్టుకో, నువ్వు కట్టుకో.
అవి రోజు కూర్చోకూడదు, యాక్సిడెంట్లు అవుతాయి, యాక్సిడెంట్.
ఆహా నువ్వు గంప కట్టు, నువ్వు గంప కట్టుకొని తిరుగు, ఏడతానికి గంప కట్టుకొని తిరుగురా. నువ్వు కూడా వచ్చిందిగా, నీ కడితే వాటికి కడతాం.
నేనంటే నా ఇష్టం వచ్చి దొరక వెళ్తానయ్యా, నువ్వు రోడ్డు మీద వేపిస్తున్నావుగా.
ముందు నువ్వు కట్టుకో,
చేత
అట్టొచ్చినాయా?
నువ్వు ముందు నువ్వు కట్టుకో, తర్వాత వాటికి గంపలు కడతావు.
అయ్యా ఎప్పుడు బాత్రూమ్కి వెళ్తా తెలియదు మీకా? బర్రెలు మేపినప్పుడు ఆ బర్రె ఎలా
ఎవరికి నీకు తెలుసా? బరిగొడ్డు తెలుసా? బరిగొడ్డు తెలుసా? దో
ఇవన్నీ కాదు, పంచాయతీకి వచ్చారా?
మేము రామా.
సెక్రటరీ వచ్చాడు.
ఎవరాడు? ఏ పంచాయతీ ఏ సెక్రటరీ ఎవరాడు? రాస్కెల్. ఏ పంచాయతీ ఏ సెక్రటరీ ఎవరాడు? రాస్కెల్.
నీ ఇష్టమా?
ఎవరు నా ఇష్టం కాదు, నీ ఇష్టం.
రోడ్డు మొత్తం నాశనం చేయించావు, పేడకాలు నేర్పించి.
రోడ్డు వేపించుకుంది మేము.
వర్షాకాలం ఎట్టుంది?
ఎట్టడా
ఆ తింటాక అసలు ఆ చూస్తే తింటామా?
ఎవరు
ఎత్తిలేదు ఎత్తిలేదు.
కాదు, అవి అంత చందాన రోత రోత చేసి పడేసి రోడ్లు మొత్తం కడుగుతుపా,
ఏ పో
ఏంది మొత్తం
కడుగు. ఇగో ఆ నైకో ఇప్పుడు ఎప్పుడు తెస్తా నువ్వు?
మా కాసు తెత్తానికి
ఎవడికి రాయికో తీసేదే?
ఆ రోడ్డు మీద నైకో అంటే తీయండి.
ఎవడికిరా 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 ఎవడు నీకు ఇది తీయాలా?
నైకో ఎందుకు వేసావు నువ్వు?
నీ తీసేది ఉందిరా.
నేను చేస్తాం కాదు.
ఏరా గబ్బిలి మొహం ఏంద్ర నీ తీసేదా? ఉన్నారు యాదవా. ఎలా ఎలా ఎవడు రాసుకెళ్ళినా?
నీకు ఇప్పుడు ఉందో మర్యాద చదువు నేను.
ఏముంది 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 ఏముంది?
ఏంద్ర ఉందా? ఏం చేస్తావురా? ఏం చేస్తా?
ఆగు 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 ఆగు.
ఏం చేస్తా?
ఇప్పుడు నేనేం చెప్పమంటా?
ఏం చేస్తా? ఏం చేస్తా?
ఏం చెప్పుకో, ఏం
ఏం చేస్తా?
ఏం చెప్పమంట చెప్పు.
చెప్పు చెప్పుకో.
నువ్వు అదేమాకా యో ఏంది నేను చెప్పడం కాదు, ఇప్పుడు వచ్చారు అందరు.
ఏం చేస్తావు? ఏం చేస్తా? ఏం చేస్తా? ఎవడికి చెప్పుకో. ఆడోడు పతింటోడు, ఆడోడు ఆడోడు నువ్వోడు చెప్పుకోపో.
ఇగో మాట చెబుతాను, నీ మంచి చదువుతున్నా.
ఏంద్ర నువ్వు చెప్పే మాట?
ఇప్పుడు వాళ్ళకి
ఏంద్ర నువ్వు
ఏదమ్మా చెప్పేది?
ఏం చెప్పమంట వెళ్ళి?
ఏం చేస్తా? ఏం చేస్తా?
నువ్వు వస్తావా రారా?
మేము రాము.
రాం రాం
మరి వాళ్ళని కేసు ఎత్తే
కేసు వేసుకోలేదు, వేసుకోమన్నావు, వేసుకోమను.
చేసుకో చేసుకో చేసుకో, కోట్లో చేసుకుంటాం.
ఏంది అసలు అమెరికాలో ఎట్టుంటుంది తెలుసా?
ఏం చేస్తారా?
ఆగు, అమెరికాలో ఎట్టుంటుంది? మూసినా కేసు వేస్తారు.
ఎవడు అమెరికాలో సంగతి మా చేస్తావేంద్రా? ఏ నువ్వే అమెరికా ఓడిపోయింది ఎవర్రా యాదవా?
మరి అట్లాంటి చట్టం వచ్చింది ఇప్పుడు, బరిగొడ్లు ఏరకూడదని
ఏడొచ్చింది ఏడొచ్చింది
చట్టం వచ్చిందా?
చెప్పిందిగా.
ఏడొచ్చింది శాస్త్రం ఏడొచ్చింది?
చట్టం వచ్చిందా?
అయ్యా పేడకాయలు ఈసారి నుంచి వేసిన వేసిన ఎత్తుకెళ్ళి
మరి నువ్వు ఎందుకు వచ్చా? ఏ చట్టం వస్తే నీ ఇంటికాడ ఉండొచ్చుగా, నువ్వు ఏడికి ఎందుకు వచ్చా? చట్టం వస్తే నీ ఇంటికాడ ఉండొచ్చుగా, నువ్వు ఏడికి ఎందుకు వచ్చా? చట్టం వచ్చేసిందంటే ఏదో చట్టం వీడు చెబుతాం, చట్టం వీడు చెప్పే చట్టాలకి వీడికి మేము వింటాం.
వచ్చిన
వీడు చెప్పిన చట్టాలు చట్టాలు అంటే మరి నువ్వు ఎందుకు వచ్చా ఏడికా? ఏ పని ఉండొచ్చావురా?
నీకు చవతకు వచ్చే పంచాయతీలో చేస్తున్నావు పనే
ఏంద్ర ఏంద్ర నువ్వు చెప్పేది నాకు? యాదవా ఈడేంది చెబుతాడంటే యాదవా
ఏంది జాజు కాదు.
ఏది?
అదిగో మల్లి మొక్కలు అమ్ముతారు చూసి చెట్లు అమ్ముతా అట్టుండవు నువ్వు.
నువ్వెట్టుడా నువ్వెట్టుడా?
నువ్వు పంచుకొక్క మొహోడా. మల్లి మొగ్గలు అమ్మితే మల్లి మొగ్గలు అంటే ఏంద్ర తీసేసి నేను అనుకున్నావేంది? మల్లె పూలు చూస్తే చాలరా యాదవ నా యాదవా.
కమ్మ సువాసన మల్లెపూలు.
మల్లె పూలు పెట్టుకుని ఆడవాళ్ళు అడతారు, మల్లె పూలు తీసేసేవారు యాదవ యాదవ నా యాదవ.
ఇప్పుడు నాకు ఇవన్నీ అనవసరం కానీ మీరు వస్తున్నారు రావట్లేదా?
మేము రావట్లేదు, మేము రాము.
ఇప్పుడు నేను వెళ్ళి ఏం చెప్పను? పేడకాయలు క్లీన్ చేదు కోసం వీటి ఉంది రోడ్డు మీద పొద్దున్న రోడ్డు పెట్ట ఎరిగిని
ఎవడు నీ పేటకాలు క్లీన్ చేసేది? ఏంద్ర మేము చేసేది? ఏరతాయి ఏరతాయి
ఏడతాయి
ఎవడేమన్నాడా నిన్ను?
ఏ మా బరిగొట్టు మా ఇష్టం, రోడ్డు మాది ఏరతాయి.
జనాలు దారి పడుతున్నారు, దారి పడుతున్నారు.
దారిపాడిని మెల్లిగెళ్ళు
చూశారు మళ్ళీ మెల్లి చూశారు.
ఇగో దూరం నుంచి వచ్చారు కనపడుతుందా?
మెల్లిగెళ్ళు. పేడ కళ్ళు పడతలేదంటరా. ఎందుకు కనపడదా?
ఏం కనపడదా?
దూరం నుంచి
నీకు
రేతుంది
వచ్చే
కానొచ్చుద్దా?
రేతురా రేతురా కళ్ళు కనపడతారు.
కళ్ళు మూసుకొని వస్తున్నారా? ఎరా ఎరా
అవునయ్యా, ఫాస్ట్ వస్తారు.
వచ్చారు.
కళ్ళు మూసుకొని వస్తున్నావు ఏందట? ఆడు నువ్వు కళ్ళు మూసుకొని వస్తున్నావు ఏందట? ఆడు నువ్వు ఆడు నువ్వు కళ్ళు మూసుకొని వస్తున్నారా?
మరి అయ్యా అయ్యా అటు బాత్రూమ్ తీసుకెళ్ళచ్చు నువ్వు, బయట పొలాలు తీసుకెళ్ళి.
బాత్రూమ్ తీసుకెళ్తారు కదా మనుషులు అనుకున్నా వస్తారుగా.
అట్లా కాదు, ఫస్ట్ 10 నిమిషాలు సేపు పొలాలు తిప్పు, అప్పుడు బాత్రూమ్ కూర్చుని తర్వాత రోడ్డు మీద
చెప్తాను చెప్తాను పొలాలు
నీకు
తెచ్చురా.
పొలాలు చెప్తున్నావా?
అర్జెంటుగా వస్తే ఎలాగెత్తున్నావు కదా తెచ్చుకున్నా. మరి అవి కూడా అంతేరా, ఏడొస్తాడు ఎరగొంటున్నా.
అవునయ్యా, చెప్పంగానే ఏడతాయా?
ఏడతాయి ఏడతాయి.
ఎప్పంగిలు ఏరగవా? ఎప్పంగిలు ఏరగవా?
అవును, మరి 10 నిమిషాలు ఆపు.
10 నిమిషాలు ఆపుతానికి అదేమన్నా ఇది అనుకున్నావు ఇది ఆపుతానికి.
నువ్వు రావా? సర్పంచ్ వచ్చాడు, జరిమానా 50,000 వేసాడు,
కానీ ఎవరికి 50
ఎవరికి ఎవరికి 50 వేలు వేసేది ఎవడికి?
ఆ పేడకాయలు అన్నీ వేసారని.
ఎవడా సర్పంచ్?
మీ ఇద్దరికే
ఎవడా 50 వేలు వేసేది సర్పంచ్ ఎవడు?
మాకెత్తుకొచ్చాడు.
రోడ్డు మీద పేడ
ఎవడా సర్పంచ్ ఎవడు రాసుకెళ్ళి ముండా కొడక, ఎవడో సర్పంచ్ వచ్చి అంట. ఎవడురా దేవుడ్రా అడవుతారుగా, ఆడెవడు నువ్వు యాదవా.
కళ్ళు కుంటలు పగలు కొట్టేవాడా కాదు చూడు, నేలంటున్నాడు రోడ్డు మీద సీసాలు పాలు కొట్టి రైతులకి రైతు రైతు అని చెబుతున్నావు మళ్ళీ నువ్వా?
రైతులు కాక నీకే గుండు పోయిన అనుకున్నావు, రైతుని కాక ఏమనుకున్నారా?
రైతువా?
రైతు అయితే గొడ్డు మేపుతున్నాయి. రైతు అయితే గొడ్డు మేపుతున్నారు యాదవా. ఆడోడు పేడకాలు వేసినట్టు ఈడట పసిని చెప్పాడంట, ఈడెందు వచ్చాడంట, ఈడేందో మమ్మల్ని రమ్మంటున్నాడు, ఆడు 50,000 జరిమానా వేసాడంట, ఈడెందు చేస్తే మనం వినాలంట, ఈడు చేస్తే మనం వినేదేంద్రా, మేము వేదవా, ఈడు చేస్తే మనం వినేదేంద్రా, మేము వేదవా, వేదలు అంటారా?
ఏందినా కుక్క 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 కరిచిందా మీకు?
ఏ మేము నేదలవా? కుక్క కరిచింది, నిన్ను కరిచిందిరా, నిన్ను కరిచిందిరా కుక్క, నిన్ను కరిచిందిరా, నిన్ను కరిచింది కుక్క.
కుక్క ఏమైనా కరిచిందా? నాకు అర్థం కాలేదు. పిచ్చి పిచ్చి వాగుతున్నాడు ఎందుకు? పసింటి రామంటే రావా నువ్వు?
ఎవరు ఎవరు పసిరింటో, ఎవరు పసిరింటో ఆటో నువ్వు పెట్టుకో పెట్టుకోవే, పెట్టుకోరా పుల్లై.
ఆగు, పసింటి ఆగు ఆగు, నేను ఇంటికి వెళ్ళి కేసు పెడతాను నీ మీద. మర్యాద చదువుతాను నేను. నీ మంచి కోసం, మీ మంచి కోసం వచ్చా నేను.
నువ్వేం చేస్తావు, నువ్వేం చేస్తావురా?
ఇక మీ బరిగొడ్లు పేడకాలు కాదు కదా, బరిగొడ్లు లేకుండా చెప్పేస్తాను నేను.
బరిగొడ్డు లేకుండా చేస్తాను. నువ్వు ఉంటావా? రేపు రారా నువ్వు, రేపు వస్తావు, నీ చేతకు నీ గుండు కొట్టిపోతే.
ఆగు ఆగు, సాయంత్రం కాదు కాదు, మీరు ఎన్ని గంటలకు వస్తారు ఇటు నుంచి?
మేము 11ంటికి వస్తాం, 11ంటికి వస్తాం.
నువ్వు అయిపోయావు నా చేతిలో.
చూసుకో ఏందో ఎక్కువ చేస్తున్నావు నువ్వు.
ఆగు, నువ్వు ఖచ్చితంగా కంప్లైంట్ పెట్టి నీ మీద.
కంప్లైంట్ ఉందిరా, నీ దిక్కున్నా కాడ పెట్టుకోపో.
ఓవర్ యాక్షన్ చేయకురా.
నువ్వు పేడకాలు మరి పద్ధతిగా పేడకాలు ఇంటికాడ వేయించుకో.
ఆడోడు ఏం చేస్తాడు, నువ్వేం చేస్తావు? మా ఇష్టం రా, యాడైనా రోడ్ల మీద వేస్తారా, పొలాల మీద వేస్తారా? నువ్వు చేస్తే మేము వినేదిరా.
అసలు పేడకాలు వేయకూడదంట, ఇంటికాడ వేయించుకోండి.
నువ్వు ఇంటికాడ ఇంట్లోనే దొరకరా, ఇంట్లోనే ఎరుక్కో, ఇంట్లోనే ఉండు.
గంప గంప కట్టయ్యా ముట్టికా,
నువ్వు గంప కట్టు, నీ ముడ్డి కట్టుకో, నీ ముడ్డి కట్టుకో, ఇంట్లోనే ఉండు.
నాతో నీకు అనవసరం. గంప కట్టయ్యా ముట్టికా,
నువ్వు గంప కట్టు, నీ ముడ్డి కట్టుకో, నీ ముడ్డి కట్టుకో, నీ ముడ్డి కట్టుకుంటే ఆటి కూడా కడతాం, ముందు నువ్వు కట్టుకో.
నాతో నీకు అనవసరం. బరిగొడ్లకి వచ్చింది ఇక్కడ బరిగొడ్లు. రేపు పొద్దున్న వేరిగి చదువుతా రోడ్డు మీద
రా చూద్దాం, చూద్దాం రా, చూద్దాం రా, చూద్దాం రా.
ఇప్పుడా ఇప్పుడా ఇప్పుడే వేరిగండి రోడ్డు మీద పడాలా?
ఏం చేస్తావు, ఏం చేస్తా, ఏం చేస్తా?
ఫోటో తీసుకెళ్ళి వీడియో తీసుకెళ్ళా. ఆగు ఆగు.
ఈడియా తీసుకెళ్ళి పెట్టుకోరా, నువ్వేం చేస్తావు చూస్తాం. నీ దమ్ముంటే ఈడియా తెచ్చి పెట్టుకో, నీ ఎవరు ఏం చేస్తావు రేపు నీ గుండు కొట్టిపోతే చూస్తా.
సరే నువ్వు ఏరిగి ఏ వీడియో తీసుకెళ్ళి నేను ఆడ చూపిపోతే
ఏయ్ నువ్వు 11, 12ంటికల్లా ఈ ఏరియాకి రా, నీకు రేపు గుండు కొట్టించి ఊరేగిపోతే మా ఊర్లో.
నువ్వా నువ్వా
నీ గుండు కొట్టించి మళ్ళీ ఊరేగిపోతే కాలరా పట్టుకుని ఇంతలా కలిసా నేను గుండు కొట్టేస్తా అంతే.
నువ్వు అయిపో అయిపో
కాలరా పట్టుకుని ఇంతలా కలిసా నేను గుండు కొట్టేస్తా అంతే. రాం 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 రాం.
రారా పంచాయతీకి రారా? మరి ఏం చెప్పమంటున్నా వెళ్ళి?
ఏం చెప్పుకుంటా చెప్పుకో, ఏం చెప్పుకుంటా చెప్పుకో.
నీ చోటు చెప్పుకో, నీ చోటు చెప్పుకో. 25,000 జరిమానా కట్టండి.
ఎవడికిరా ఆడికి నీకు కట్టే జైలు మరా?
25,000 జరిమానా కట్టండి.
పో కట్టపోరా.
పేడలు ఎందుకు ఎరిగెత్తున్నారు?
మా ఇష్టం రా, మా ఇష్టం.
మీ ఇంట్లో వేయించుకు ఎత్తుకెళ్ళి.
నీ ఇంట్లో వేసుకో.
నువ్వు ఆగు ముసలోడా, నువ్వు రా చెబుతా.
ముసలోడేంద్రా, ముసలోడేంద్రా, ముసలోడేంద్రా?
కాదు సాయంత్రం బరిగొడ్లు దొరికి వెళ్తారుగా, అక్కడ రాపెత్తా ఎత్తుకొచ్చి 25,000 రాపెత్తా.
ఏం చేస్తా, ఏం చేస్తా? సరిపో.